Hello friends, welcome to our channel colours of life. ఈరోజు మనం సిబిఆర్కి అయితే రావడం జరిగింది. వర్షాకాలం వచ్చేసింది, ఫుల్ వర్షాలు పడుతున్నాయి. వర్షాకాలంలో ఎలా వర్షాలు పడుతున్నాయో మన సిబిఆర్లో కూడా పట్టుచీరలు ఆ విధంగా ఉన్నాయండి. ఒక వర్షం వస్తే వరద ఎలా ఉంటుందో అలాంటి శారీస్ అయితే మనం ముందు తీసుకొచ్చినారు ఇవాళ. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎగ్జాంపుల్ మీకు ఒకటి చూపిస్తాను. లావెండర్ కలర్స్ మీకు ఎన్ని కావాలి? 100, 200, 300, 400, 1000, ఎన్ని కావాలంటే అన్ని శారీస్ ఓన్లీ 1600 విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు ఇస్తున్నారు. జస్ట్ ఇది శాంపిల్ అండి. మీరు ఇక్కడ స్టోర్కి వచ్చినారనుకోండి, ఇలాంటి శారీస్ వందలాది శారీస్. ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూస్తే ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. మనకు లావెండర్లోనే కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్లో ఉన్నాయి. జస్ట్ ఇది ఎంత అనుకుంటున్నారు మీరు?
2300,
2300. సరే, ఇది వద్దు, మనం నెక్స్ట్ లావెండర్కి వెళ్ళిపోదాం. సరే, ఎల్లో ఇది ఎంత అనుకుంటున్నారు?
1800 ఓన్లీ.
ఓన్లీ 1800. చూస్తున్నారు కదా, ఇది చూస్తే ప్యూర్ లానే ఉందండి, కాకపోతే సేమ్. ఇది ఎంత
ఇది కూడా మనకి 2500లో ఇస్తున్నాం.
చూస్తున్నారు కదండి. ఇలాంటి శారీస్ కోకొల్లలండి. చూస్తుంటే మీరు అసలు ఎన్ని చూసినా కానీ మాకు తనివి తీరా అంటే తనివి తీరా అంటారు. అన్ని శారీస్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. జస్ట్ ఇవి ఏంటంటే శాంపిల్స్కి మాత్రమే ఇవాళ చూపిస్తున్నాము. స్టోర్ విజిట్ చేస్తే ఒకసారి చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. చుట్టూ శారీసే అండి. ఈ శారీస్ అన్నీ మనకు ఆఫర్ సేల్లోనైతే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఏం చేయండి అంటే స్టోర్ విజిట్ చేయండి. లేదు మేము విజిట్ చేయలేమంటే ఆన్లైన్ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి కాంటాక్ట్ కాండి. మీకు చాలా శారీస్ ఉన్నాయి. ఇవాళ కూడా చాలా మంచి శారీస్ చూపిస్తున్నారంట. ఆ శారీస్ ఎలాంటివి చూపిస్తున్నారు రామన్ రామన్ అడిగి తెలుస్తుంది. హాయ్ అన్న, ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు ఇవాళ?
హాయ్ అన్న, మీరు ముందే తుఫాన్ అన్నారు, సిబిఆర్లో తుఫాన్ లాంటి పట్టు చీరలు అన్నారు.
అవును,
అలాగే ఇది దిల్సుఖ్నగర్లో కురిసిన తుఫాన, 3 సెంటీమీటర్స్ తుఫాన.
ఎస్ ఎస్
అది అమీర్పేటలో కురిసిన తుఫాన, గోల్డెన్ సారీస్ 7 సెంటీమీటర్స్, అది కూకట్పల్లి తుఫాన. ఇలాగా ఏరియాల వేజ్లు ఎన్ని సెంటీమీటర్లు కురుస్తుందో అలాగా అన్ని సారీస్ ఉన్నాయి మన దగ్గర. అందులోకి చాలా స్పెషల్ మనకి సిబిఆర్ అంటే ఆషాఢ మాసం అయిపోయింది, శ్రావణ మాసం అయిపోయింది, ఆఫర్లు ఉండవా అనుకుంటారు చాలామంది.
అవును,
సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ 365 డేస్ మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. అది కూడా కొత్త కొత్త సారీస్లో చూస్తున్నారు కదా, లెవెండర్ సారీస్ ఎన్ని వందల చీరలు ఎన్ని వేల చీరలు ఇస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా 1600లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం మనం.
చూస్తున్నారా అండి, ఫ్రీ షిప్పింగ్లో మనకు ఇంత మంచి శారీస్ అండి. ఎవరు ఇస్తారండి? సరే, ఫ్రీ షిప్పింగ్ ప్లస్ ఇస్తున్నారు అనుకున్నా అని ఎన్ని శారీస్ కావాలంటే అండి మీకు పక్కకు చూస్తే మీకు అర్థమైంది. 100 శారీస్తో అయితే ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఒకసారి చెప్పండి శారీస్.
ఈ సారీ చూడండి, ఈ డిజైన్లో మనకి 100 పీసెస్ కావాలంటే ఇప్పుడు రెడీగా ఇస్తా.
ఓకే,
ప్లస్ ఇదొక డిజైన్, ఓన్లీ సెల్ఫ్లోనే చాలా క్వాంటిటీ వచ్చినాయి మన దగ్గర.
ఓకే.
ఈ డిజైన్లో కావాలన్నా ఒక 100 శారీస్ ఇస్తా. అలా మనకి రెండే డిజైన్లు వచ్చినాయి.
దీంట్లో రెండు డిజైన్లు వచ్చినాయి.
రెండే డిజైన్లు వచ్చినాయి, క్వాంటిటీ మాత్రం ఎక్కువ వచ్చినాయి మనకి.
ఓకే. వా.
ఓన్లీ 1600లోనే మన సిబిఆర్లో స్పెషల్ ఏంటంటే సింగిల్ శారీ తీసుకున్న ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఎవ్రీ సండే చాలా స్పెషల్గా కొత్త కొత్త వెరైటీస్ ఇస్తాము. అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తాం. ఎలా ఇస్తున్నారు ఇంత స్టాకు, ఎవ్రీ వీక్ పట్టు చీరలు ఇస్తారు అంటారు. మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్.
ఎస్.
దానికోసం మనకు పట్టు చీరలే చూపిస్తాం, పట్టు చీరలే ఇస్తాం, అది కూడా బడ్జెట్ రేంజ్లోనే ఇస్తూ ఉంటాం. చూస్తున్నారు కదా ఎంత స్టాక్ ఎంత ఉందో మీకు. రెండు డిజైన్లోనే ఇవన్నీ వచ్చేసినాయి. ఓన్లీ 1600లోనే ఇస్తాం చూడండి.
మీరు స్టాక్ గురించి అసలే భయపడొద్దండి. ఎంత స్టాక్ ఉందో ఒకసారి చూడండి. ఎన్ని అంటే అన్ని శారీస్, అసలు ఇన్ని శారీస్.
ఇక చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1600లోనే స్టాక్ అయితే చూసుకోవచ్చు మీకు.
ఇవేంటంటే వీళ్ళ దగ్గర స్పేర్లు ఎప్పుడు ఒక 400-500 శారీస్ ఉంటాయండి.
ఇలాగ
ఇవే అనుకోకండి, మీరు స్టోర్ విజిట్ చేసి 100 శారీస్ అడగండి, కింద మీకు ఒక గట్ట ఓపెన్ చేసి మీకు 100 శారీస్ కూడా ఇస్తారు. రీసెల్లర్స్ మోస్ట్ welcome అండి. ఇలాంటి శారీస్ చాలా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ ఇంకా బ్యూటిఫుల్ ఉంది, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
రీసేలర్స్ కోసం అయితే ఇంకా స్పెషల్ ఉందన్న.
అవునా, రీసెల్లర్ కోసం ఆఫర్ ఉంది కదా,
50,000 అబోవ్ తీసుకుంటే 5% డిస్కౌంట్ స్పెషల్గా ఇస్తున్నా.
చూస్తున్నారు కదా, 50,000. అసలు రియల్ చెప్తున్నాను, ఇట్లా అవ్వో 5 అవ్వో 5 అవ్వో తీసుకున్న 50,000 అయిపోతుంది. మీకు 5% డిస్కౌంట్ కూడా వస్తుందండి. So resellers are most welcome అండి. అనే లావెండర్ చూసినాం, నెక్స్ట్ ఎలాంటి బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నారు?
ఇవన్నీ కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనం ఎవ్రీ సండే అయితే మనం ఇస్తూనే ఉంటాం.
ఓకే.
ఇవి పెట్టుబడుల కోసం అయితే 25 30 వెళ్ళిపోతూనే ఉంటాయి.
అవును,
ప్లస్ ఏంటంటే డిజైన్స్ కొంచెం చేంజ్ అవ్వని మనకి ఈసారి అయితే.
ఎవ్రీ వీక్ అవుతూనే ఉంటాయి కదా.
అలాగా ఇందులో ఈ రేంజ్లో అయితే మనకి డిజైన్స్ కొంచెం చేంజ్ అవి బాగా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
రెడ్ చూస్తున్నాండి, రెడ్ చాలా బ్యూటిఫుల్ శారీ అండి.
ఇలా చూడాలి మీకు ఆ బార్డర్ కానీ పళ్ళు చిన్నది కాదన్న, పెద్దగానే ఉంటుంది మీకు, కొత్తగా ఉంటుంది.
పళ్ళు కొత్తగా ఇచ్చింది కానీ ఇది కొత్తగా ఇచ్చిన, చిన్నగా కొత్తగా ఇచ్చింది అంటున్నా.
డిజైన్ చూడండి, 1 మీటర్ పళ్ళు సారీకి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
Light pink colour.
Pink కలర్లో మన గోల్డ్ జరీతో వర్క్ వచ్చేసి ప్లస్ మీనాతో కూడా ఉంది చూడండి. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా మీనాతో ఇచ్చాడు. ఇదో colour combination.
Wow, royal blue, magenta.
ఇలా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అలా వస్తూనే ఉంటాయి. సిపిఆర్లో అంటేనే పట్టు శారీస్
దీనిలో పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అంటే అవునన్నా, చూస్తున్నారు కదా, లైట్ కలర్కి డార్క్ కాంబినేషన్ ఇచ్చారు, రాయల్ బ్లూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఎక్కువ డార్క్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తాయి. ఇలా చూడండి,
ఇవి స్టోర్ విజిట్ చేస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తాయి. అంటే వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో మాకు తెలియదు, స్టోర్ విజిట్ చేస్తే చాలా బాగుంటాయి. స్టోర్లో రాజు అనే మేనేజర్ ఉంటారండి. మీరు మేనేజర్ని కూడా కన్సల్ట్ కావచ్చు. మీకు ఏమైనా హోల్సేల్గా తీసుకోవాలనుకుంటే వీడియో మీద నెంబర్ డిస్ప్లే అవుతుంటుందండి. ఫోన్ చేస్తే రాజు లిఫ్ట్ చేస్తాడు. మీరు స్టోర్కి వచ్చేసి
ఆన్లైన్కి స్పెషల్గా రాజుగారిని పెట్టామన్నమాట.
రాజు గారిని పెట్టారా?
ఆయన ఇన్ఛార్జ్ మొత్తం సెక్షన్ అంతాని.
ఆయనే చూస్తూ ఉంటారు.
ఓకే.
ప్లస్ అయితే మనం ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నాం, అది కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది.
అవును. ఈ శారీ
ఎందుకంటే మన దగ్గర 20, 30 ఇలా పెట్టుబడుల కోసం పట్టు చీరలు తీసుకెళ్తున్నారంటే బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం కాబట్టి అలా వెళ్ళిపోతారు.
అయితే చాలా బ్యూటిఫుల్ ఉందండి, చూస్తున్నారు కదా!
ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది సారీ.
కనకాంబరం కలర్ అంటారు కదా దీన్ని?
కనకాంబరానికి గ్రీన్ కాంబినేషన్.
గ్రీన్ కలర్. అసలు ఈ కాంబినేషన్ చాలా రేర్గా వస్తుందండి, చాలా బాగుంది శారీ.
ఇలా చూడండి, ఎంత మంచి సారీస్ ఇస్తున్నాము. ఎంత కాస్ట్ ఉంటాయి అంటారు.
ఎంత ఉంటాయి అన్న?
మనం ఎప్పుడు కూడా బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం. పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ చీరలు పెట్టుబడి దాంట్లో మనం పట్టిస్తున్నామంటే బడ్జెట్లోనే ఇస్తాం.
అంతే.
ఓన్లీ 1600కి ఇస్తున్నాం.
1600కి అన్న. లావెండర్ అదే రేట్, ఇది అదే రేటేనా?
1600కి ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్.
CBR అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇదంతా కాదండి, ఇంకా మీరు ఏమైనా రీసెలర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి 50,000 పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ కూడా ఉంది.
మళ్ళీ ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ అండి.
అవును. మీకు ఏమైనా
ఎందుకంటే యాక్చువల్గా మనం ఇచ్చేదే హోల్సేల్ మగ్గం ధరకే. ఎందుకంటే మన ఓన్ వీవర్స్ కాబట్టి డైరెక్ట్ మగ్గాల నుంచి డైరెక్ట్ మన స్టోర్కి వస్తుంది. అది కూడా మనం సేమ్ కస్టమర్ సింగిల్ సారీ తీసుకుని అదే రేటుకి ఇచ్చేస్తున్నాం.
చూస్తున్నారు కదండి.
చాలామంది రీసేలర్స్ అందరూ అడుగుతున్నారు, మీరు ఒకటిది కొన్నా అదే ఇస్తున్నారు, మేము బల్క్గా తీసుకుంటున్నాం కదా, రీసేల్ చేసుకోవాలి కదా అంటే దానికోసమని స్పెషల్గా 5% డిస్కౌంట్.
వాళ్ళ కోసం స్పెషల్. రియల్ చెప్తాను, రీసెలర్కి న్యాయం చేసిందన్న మీరు.
అది కూడా 50,000 అబోవ్ తీసుకోవాలి,
అదే తీసుకుంటారన్న. అవో 5 అవో 10 10 10 తీసేసుకుంటే 50,000 ఎంత అయిపోతుంది?
ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు రీసెలర్స్ అంటే ఈజీగా 1-2 ల్యాక్స్ పర్చేస్ చేస్తారు.
చూడండి, ఈ ఇటువంటి డిజైన్స్, ఇటువంటి ఈ క్వాలిటీ చూసారంటే మ్యాక్సిమం ఒక్కొక్క దాంట్లో 20 చీరలు 30 చీరలు తీసుకుంటారు.
50,000 వాళ్ళకి. అదే అన్న, ఇప్పుడు లావెండర్లో ట్రెండింగ్, అవో 20 చీరలు తీసుకుంటే అవే అయిపోతాయి కదా మనకు. 30,000 దాకా అవే అయిపోతాయి.
మన దగ్గర ఉన్న వెరైటీస్ అలాగే ఉంటాయి. చూసారు క్వాలిటీ డిజైన్స్ చూడాలి నేను.
క్వాలిటీ, అసలు క్వాలిటీ క్వాంటిటీ విషయంలో అసలు CBR కాంప్రమైజే కాదు.
ఇలా చూడాలి, ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి.
ఆ విషయం అందరికి తెలిసిందే.
ఇవన్నీ కూడా స్టాక్ చాలా ఉంది. ఈ ర్యాక్ అంతా అదే 1600లోనే ఇస్తున్నా.
అవును.
జస్ట్ వీడియో కోసం కొన్ని కలర్స్ చూపిస్తున్నా మీకు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1600లోనే ఇస్తున్నాం, అది ఫ్రీ షిప్పింగ్లో.
ఏంటంటే ఇవన్నీ జస్ట్ శాంపిల్సే అండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి స్టోర్లో. ఏంటంటే వీడియోలో మొత్తం అన్నీ చూపించలేమండి, ఓపెన్ చేసి కూడా చూపించలేము. మీరు స్టోర్కి వస్తే మీకు ఇవన్నీ మంచి ఓపెన్ చేసి దగ్గరుండి ఫ్యాబ్రిక్ ఫీల్ అయి తీసుకోవచ్చు అన్నమాట.
అదే మేము మ్యాక్సిమం అందుకనే స్టోర్కి విజిట్ చేయండి అని చాలామంది చెప్తున్నాను.
ఇప్పుడు ఆన్లైన్ అంటే ఓకే, ఆన్లైన్ చూపిస్తారు. కాకపోతే ఏంటంటే ఆఫ్లైన్లో మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ కావచ్చు. ఆన్లైన్లో మీకు బుక్ చేసుకునేసరికి ఇవన్నీ స్టోర్కి వచ్చి స్టార్టింగ్ ఏంటంటే CBR Sunday రోజు ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి స్టోర్ తీయ ముందుకే స్టోర్ ముందు కూర్చొని ఉంటున్నారండి రీసెలర్స్.
రీసెలర్స్ వెయిటింగ్లో ఉంటారు. వాళ్ళు వచ్చారంటే మాత్రం 20, 30 బల్క్లో తీసుకుంటారు కాబట్టి సింగిల్ సారీస్ తీసుకున్నారు, కలర్స్ ఎక్కువ దొరకవు,
వాళ్ళు ఏం చేస్తుంటే మెయిన్ కలర్స్ అని పిక్ చేసుకుంటారు.
టక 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 తీసేసుకుంటారు.
అందుకని మనకు
దానికోసం మ్యాక్సిమం అందరినీ కూడా చెప్తున్నాను, నేను స్టోర్కే విజిట్ అమ్మంటున్నా. దేనికంటే మనం ఇచ్చే ఆన్లైన్లో పెట్టే ఈ సారీసే కాకుండా షాప్లో చాలా ఆఫర్స్ ఉంటాయి. ఎవ్రీడే మనకి స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి, ఫ్యాన్సీ సారీస్లో ఆఫర్స్ ఉంటాయి, పట్టులో ఆఫర్స్ ఉన్నాయి.
అందుకే మేము ఏం చెప్పేది అదే అండి, స్టోర్ విజిట్ చేస్తే మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి నచ్చిన కలర్స్ అన్ని పిక్ చేసుకోవచ్చు.
దానికోసం స్టోర్కి విజిట్ చేయమంటున్నా.
ఆన్లైన్ మీరు కాల్ చేసి మీరు పేమెంట్ చేసేసరికి ఆల్రెడీ బుక్ అయిపోతున్నాయి. సో స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ ఇంకా బ్యూటిఫుల్ ఉందంటే అది చూద్దాం.
ఇది ఒకటి కొత్త వెరైటీ, చాలా మంచి వెరైటీ వచ్చింది. చాలా లైట్ వెయిట్ సారీస్, అది కూడా కొత్త డిజైన్.
అంటే మనకి లైట్ వెయిట్లో చాలామంది అడుగుతున్నారని చెప్పేసి కంచిలోనే తీగ డిజైన్ అని చెప్పేసి లైట్ వెయిట్లో చేస్తాం. చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. ఇది ఒకటి చూడండి, కలర్స్ సింగిల్ డిజైన్లో కలర్స్ అయితే మాత్రం ఒక 20 కలర్స్ అయితే వచ్చినాయి. సారీ చూసుకోవచ్చు. ఇదో కలర్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి. దగ్గర దగ్గరగా మనకు ఒక 20 కలర్స్ వచ్చినాయి సింగిల్ డిజైన్లోనే. ఇదో చూడండి, ఇది చూసారు ఎంత బాగుందో, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో సింగిల్ డిజైన్లో మనకు ఒక 20 కలర్స్ అయితే వచ్చినాయి. బాబా ఏందన్నా విజయన్న, నేను ఇలా చీరలు ఓపెన్ చేస్తున్నాను, మీరు ఏం మాట్లాడతలేదు, మీరు ఏదైనా మాట్లాడాలి.
అన్న అన్న ఇవన్నీ చీరలు చూస్తుంటే నాకు మాటలు రావట్లేదన్న. అయినా వీటి గురించి మనం మాట్లాడాలని అవసరం లేదన్న, చీరలే మాట్లాడతాయి.
చూడండి క్వాలిటీ చూసారు ఎలా ఉన్నాయో, మంచి లైట్ వెయిట్ సారీ. ఇలా చూడండి ఎంత ఇలాగా ఫాలింగ్ మెటీరియల్లో ఎంత ఎలా ఉంటుంది మీకు సారీ.
రియల్ రియల్ చెప్తున్నా అండి, ఈ చీరలు
సారీ చూసుకోవచ్చు.
కట్టుకుంటే మీరు మాట్లాడిన అవసరం లేదు, మీ గురించి ఒక 10 మంది మాట్లాడుకుంటారు ఫంక్షన్లో.
చూడండి సారీ అంతలా నలిపినా కదా, చూసారు ఎలా ఉందో, ఓపెన్ చేస్తే అలానే ఉంటుంది, ఎక్కడ ఫోల్డింగ్ అనేది లేదు.
అసలు ఒక్క ముడత కూడా లేదన్న, ఫోల్డింగ్స్ అనేది లేదు.
చూడండి సింగిల్ కలర్లో మనకి సింగిల్ డిజైన్లో ఎన్ని కలర్స్,
ఫంక్షన్లో 2-3 గంటలు కట్టి కూర్చున్నా కానీ ఇలానే ఉంటాయి కదన్న.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ప్లస్ ఫుల్ ఫాలింగ్లో.
చాలా బాగున్నాయండి అసలు.
చూడండి ఎన్ని వచ్చినాయో
అన్న ఇంత బాగుంది అని ప్రైస్ చెప్తలేను అప్పటి నుంచి.
అన్న. ప్రైజ్ ఏముందన్న, సిబిఆర్లో మగ్గం ధరలకి ఇస్తారు, అందరికి తెలిసిందే. మగ్గం నుంచి డైరెక్ట్ వచ్చేస్తే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ బడ్జెట్ రేంజ్లో పట్టుచీరలు ఇస్తారు అని అందరికీ తెలిసిందే. కానీ కొత్త కొత్త వెరైటీస్ ఇస్తారని కూడా తెలుసు అందరికీ. అందుకని ఎవ్రీ సండే కూడా మనం వీడియో కన్నా ముందు కస్టమర్లు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు.
అవును, అసలు ప్రైస్ కేర్ చేయలేండి మన స్టోర్కి వస్తే, ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఎట్లా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటే మన దగ్గర ఫ్యాన్సీ శారీ కొనుక్కునే బదులు పట్టు శారీ కొనుక్కొని పోవచ్చు అని.
అలా చూడండి,
అన్న ఈ శారీ ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూపాను, ఓపెన్ చేయాలంతే,
ఇది ఒకటి స్పెషల్గా వచ్చింది. నిజంగా చెప్తున్నా, చాలామంది అడుగుతారు, ఒకటే పీసు
అడగని అయినా ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేస్తా కదా దీన్ని.
ఇంత మంచి శారీ ఓపెన్ చేసి చూపించకుండా ఫీల్ ఉండదన్న.
బాబా బాబా చాలా ఎక్సలెంట్ ఉంది.
వా ఏమనుందా అన్న శారీ అసలు, ఇది ప్యూర్ అనుకుంటారు అన్న, రియల్ చెప్తున్నా స్ట్రేట్ అవే.
చూసారా, ఇప్పుడు చెప్తాను సారీ రేటు మీకు 1600కే ఇస్తున్నాం.
చెప్పండి. 1600
ఎస్, 1600కే ఇస్తాం.
అన్న, ఏందన్న ఈ శారీ 1600 అయినట్టు.
అదే మరి సిబిఆర్ అంటేని వెరైటీస్ అలాగే వస్తాయి, క్వాలిటీలు అలాగే ఉంటాయి, డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి.
అమ్మమ్మ అమ్మ ఏం చాలా బాగున్నాయి అసలు శారీస్ చెప్తున్నాను.
ఇప్పుడు వస్తున్నాయి చూసారా, మీకు మాటలు ఇందాక రాలేదు,
ఇప్పుడు మాటలు బంద్ అని చూసినా నోట్లో ఆటోమేటిక్ ఇంకా వచ్చేసేస్తుంది
ఇంకా వస్తానే ఉంటాయి. ఇప్పుడు ఈ చీరలు అలా పెడతా ఉంటే మీకు మాటలు వస్తానే ఉంటాయి.
అసలు. పాటలు కూడా వస్తున్నాయి నాకు, రియల్ చెప్తున్నా. పాడాలన్నా ఒక పాట పాడాలన్నా?
అది ఇది అన్న అన్న ఇంకో కలర్ వచ్చిందా నువ్వు
వావ్ చాలా బాగుందన్న అసలు,
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 1600కే వస్తున్నాయి చూడండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
రియల్ అన్న.
కలర్స్ అయితే మాత్రం 20 కలర్స్ వచ్చినాయి. సింగిల్ డిజైన్లో మనకి 20 కలర్స్ వచ్చినాయి. ఈ డిజైన్ మాత్రం అందరికీ చెప్తున్నా సింగిల్ పీస్ వచ్చింది, ఇదో కలర్ వచ్చింది, రెండే కలర్స్.
అన్న మంచి మంచి శారీస్ ఎందుకు అట్లా ఇప్పుడు మరి?
అది శాంపిల్ కోసం ట్రై చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు.
ఇప్పుడు హిట్ అయితే నెక్స్ట్ వీక్ 100 వచ్చేస్తాయి.
నెక్స్ట్ మీకు ఎన్ని కావాలంటే తెప్పిస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 1600లోనే వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి.
ఓకే, ఈ శారీ మాత్రం ఒకటే ఉంది అన్న. సిబిఐలో పట్టు చీరలు అనుకున్నా, ఏకంగా పట్టు ఆభరణాలు కూడా తీసుకొచ్చినారు.
అన్న తెలుసు కదన్న, సిబిఆర్లో గోల్డ్ కలర్ చీరలు అంటే ఎంత స్పెషల్.
అవును.
ఆషాఢంలో ఎన్ని చీరలు ఇచ్చాం అమ్మవారి కోసం?
అవును, ఒక 400-500 శారీస్ ఇచ్చినాం.
ఇచ్చాం. శ్రావణ మాసం వరలక్ష్మీదేవి పూజల కోసం వ్రతాలకి ఎన్ని చీరలు ఇచ్చాం?
అప్పుడు అవును, ఎవ్రీ వీక్ ఇస్తూనే ఉన్నాం.
ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి వచ్చేస్తుంది.
అవును.
సండే అంటే మనకి వెనస్డే వినాయక చవితి ఉంది, దానికోసం కూడా గోల్డ్ శారీస్.
చలో చూస్తున్నారు కదా, గోల్డ్ శారీస్ వచ్చాయండి మళ్ళీ. ఈ శారీస్ కట్టుకుంటే మీరు అసలు జ్యువెలరీ అవసరమే లేదండి. ఇది కట్టుకుంటే జ్యువెలరీ వేసుకున్నట్టే ఉంటారు.
డిజైన్ చూసారా? డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
చాలా బాగుంది. అవును.
అంటే గోల్డ్ శారీసే కదా, అవే డిజైన్స్ కదా అనుకుంటారు. డిజైన్స్ కూడా చేంజ్ చేసినాం మనం. కొన్ని కొన్ని అవే డిజైన్స్ వచ్చినాయి.
మధ్యలో మధ్యలో ఫ్లవర్స్ వచ్చినాయి.
ఫ్లవర్ వర్క్ ఫుల్గా. ఇది చూడండి, ఇది చెక్స్ ప్యాటర్న్లోనే డిఫరెంట్ డిజైన్ వస్తుంది ఇది.
ఇదేం వర్క్ అన్నా? ఓకే, దీంట్లో బర్డ్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. ఎన్ని ప్యాటర్న్స్ వచ్చినాయి మొత్తం?
ఇది ఒక డిజైన్. ఇందులో దగ్గర దగ్గరగా మనకి 6 డిజైన్స్ వచ్చినాయి.
6 డిజైన్స్ అండి. అసలు చెప్తున్నాను కదా ఎంత బాగున్నాయంటే శారీస్. ఈ శారీ కట్ gold sari
సారీస్ అంతా కూడా ఇందులో హైలైట్ ఏంటంటే మనకి gold sari, gold sari మీద సిల్వర్ వర్క్. దానివల్ల మీకు సారీ డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతుంది మీకు.
చాలా హైలైట్ అవుతుందన్న. అసలు 100 మందిలో హైలైట్ అయిపోతారన్న.
ఇదొకటి స్మాల్ డిజైన్లో సేమ్ మనకి ఇప్పుడంతా కూడా ఎక్కువ గోల్డ్ సారీస్ నడుస్తుంది. బ్రైడల్ ఉంది, 20-30 వేలు గోల్డ్ సారీస్ అడుగుతున్నారు. మ్యారేజ్ కాన్సెప్ట్ అంతా ఇప్పుడు గోల్డ్ మీద నడుస్తుంది.
అవును. ప్లస్ అన్న ఇంకా హల్దీ
సేమ్ అదే కాన్సెప్ట్ తీసుకుని మనం బడ్జెట్ రేంజ్లో చేసాం అనమాట.
ఎంత బాగుందన్న ఈ శారీస్.
ఇది చూడండి డిజైన్ చూడండి ఎలా ఉందో
అన్న రియల్ హల్దీకి డ్రెస్సులు కొనుక్కునే బదులు ఈ శారీస్ కొనుక్కోవచ్చు.
మీకు. ప్లస్ ఏంటంటే మనకి హల్దీ అయిపోయిన వెంటనే కూడా మన హల్దీ అంటేనే పసుపుతో స్నానం చేస్తూ ఉంటాం.
అవును అవును.
దీని మీద పడినా కూడా కనిపించదు. ప్లస్ ఏంటంటే షాంపూ వాష్ చేసేసుకోవచ్చు సారీ, షాంపూ వాష్ చేసేసుకోవచ్చు ఈ పట్టు చీర.
షాంపూ వాష్.
అంటే యాక్చువల్గా పట్టు చీర అంటే డ్రై వాష్ అంటాం కదా, ఇదంటే మనకి కొంచెం పవర్ లూమ్ సారీ కాబట్టి షాంపూ వాష్ చేసుకున్నా కూడా వెళ్ళిపోతుంది.
ఓకే. అవును.
అంత బాగుంటుంది సారీ.
ఇంత బాగా బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ప్రైస్ ఎలా ఉండబోతుందన్న?
అన్న మన CBR అంటే మీకు తెలిసిందే, బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తాం.
అంతే.
ఓన్లీ 1800. ఆషాఢానికి ఇచ్చాం, శ్రావణానికి ఇచ్చాం, అదే బడ్జెట్లో ఇప్పుడు కూడా ఇచ్చేస్తున్నాం.
చూస్తున్నారండి అసలు ఎంత సూపర్ అన్న ఇదైతే.
ఇదిగోండి ఈ డిజైన్ చూడండి, ఇది కొత్తగా వచ్చింది.
మంచి మంచి శారీస్ అండి. ఏంటంటే దీంట్లో ఇప్పటికి ఒక 5-6 డిజైన్స్ చూసాం మనము.
6 డిజైన్స్ వచ్చినాయి చూస్తున్నారు కదా.
6 డిజైన్స్. ఓకే,
ఇవన్నీ కూడా ఓన్లీ 1800, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
సిబిఆర్లో గోల్డ్ శారీస్, లెవెండర్ శారీస్ ఎంతలాగా అమ్ముతున్నాం, ఇప్పుడు గోల్డ్ శారీస్ కూడా అదేనా ఉంది.
ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ కూడా ఉంది.
ఇలాగా
మీరు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు ఇలాంటి శారీస్ ఇంకా చాలా చూడొచ్చు.
నెక్స్ట్ మ్యారేజ్ కోసం ఇప్పుడే తీసుకెళ్ళిపోతున్నారు మన దగ్గర హల్దీ కోసం.
అదే ఇలాంటి చెప్తున్నా, ఇలాంటి శారీస్ చూస్తే మరి ఉంటే ఉండవు అని చెప్పేసి ముందే కొనుక్కొని పెట్టేసేసుకుంటారు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1800 ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. క్వాంటిటీ చూసారా, జస్ట్ వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్నే చూపిస్తున్నాం మీకు. ఇవన్నీ కూడా గోల్డ్ శారీసే, అది కూడా ఓన్లీ 1800కి ఇస్తున్నాం ఫ్రీ షిప్పింగ్లో.
హరి అప్, వచ్చేసేయండి అన్న. నెక్స్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నావు?
అన్న మన సిబిఆర్లో తెలుసు కదా, లెవెండర్లు వచ్చేసినాయి, అలాగే కలర్స్ కూడా వచ్చేసినాయి. మంచి
లావెండర్ అప్పుడు మనము ఎలా చూసాము?
మీకు సెల్ఫ్లో చూపించిన, కాంట్రాస్ట్లో చూపించిన, ఇవైతే మనకి లెవెండర్తో పాటు కలర్స్ ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి చూడండి కంచిలోని.
Wow, pink with green.
ఇలా చూడండి డిజైన్ చూడండి, పింక్ విత్ గ్రీన్, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
మీరు చూడండి, ఎందుకంటే నెక్స్ట్ మన వినాయక చవితి అయిపోయిన వెంటనే కూడా మ్యారేజ్ ఫుల్గా ఉన్నాయి. దానికోసం అని ముందుగానే పెట్టుబడి కోసం చాలామంది తీసుకెళ్ళిపోతున్నారు. ప్లస్ రీసెల్లర్స్ కూడా చాలామంది వస్తున్నారు అనమాట. వాళ్ళ కోసం అని చెప్పేసి మనం ఇంకా స్టాక్ కూడా ఎక్కువగా పెట్టినాం.
కానీ రియల్ చెప్తున్నాను, నెక్స్ట్ దసరా వస్తుంది, బతుకమ్మ కూడా వస్తుంది కదా.
దసరా ఇంకా స్పెషల్గా ఇస్తానే ఉంటాను. మన CBRలో ఎవ్రీ సండే కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. అదే కాకుండా ఎవ్రీ డే కూడా కొత్త ఆఫర్స్ ఉంటాయి.
అవును,
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. కలెక్షన్ అయితే చాలా వచ్చింది. ఇందులో కూడా డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం చూడండి.
2300 చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎవరైతే రిక్వైర్మెంట్ ఉంటే ఇమీడియట్లీ వీడియో మీద నెంబర్ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ కాండి.
ఇలా మీకు కలర్ చూడండి ఎన్ని వచ్చినాయి.
వా, లావెండర్
లెవెండర్లు అయితే చెప్పనవసరం లేదు, స్టాక్ అయితే చాలా ఉంది.
ఎంత క్వాంటిటీ అంత క్వాంటిటీ ఇస్తారండి.
మనకి 1600 నుంచి లెవెండర్స్ ఉంటాయి మన దగ్గర. ఇందులో అయితే మనకి కలర్స్ అయితే చాలా వచ్చినాయి, డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి.
రీసెలర్స్ are most welcome అండి. రీసెలర్స్ కోసం అంటే రీసెంట్లీ ఒక ఆఫర్ కూడా తీసుకురావడం జరిగింది.
అబౌవ్ 50,000 తీసుకుంటే మనకి 5% ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది.
చూస్తున్నారండి, 5% డిస్కౌంట్. వీళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ అండి, పట్టు శారీస్ మ్యానుఫ్యాక్చరర్స్. అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత ఎక్కువ క్వాంటిటీ ఇవ్వగలుగుతున్నారు.
బాబా డిజైన్ చూడండి ఎలా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి. ఆఫ్ వైట్ సారీస్ ఇవన్నీ కూడా 2300లో ఇస్తున్నాం.
ఈ మార్కెట్లో 5000 ఉంటుందండి, వీళ్ళు 2300
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు. మేము అందుకనే చెప్తున్నా, స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్కి విజిట్ అయితే మా క్వాలిటీ, క్వాంటిటీ, డిజైన్స్, ఆఫర్స్ అన్నీ చూసుకోవచ్చు.
అని ఒక ప్లాన్ చేయమందామన్న. ఫస్ట్ సరూర్నగర్ రామందం కోదండరామ్ నగర్కి వచ్చేసి ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. ఫస్ట్ అన్ని షాప్స్ తిరిగి తర్వాత లాస్ట్ CBR రండి, మీకు తెలిసిపోతుంది ఇంత తక్కువకి ఇస్తున్నారు అని చెప్పేసి.
నేను అదే చెప్తున్నా, స్టోర్కి విజిట్ చేయి, మన దగ్గర క్వాలిటీ రేట్స్ చూసుకున్న తర్వాతనే తీసుకోమని చెప్తున్నా.
ఫస్ట్
ఎందుకంటే మనం హోల్సేల్గా ఇస్తాం, సింగిల్ సారీ తీసుకున్నా సరే హోల్సేల్ రేట్కే ఇస్తాం.
అవును, ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేటప్పుడు చాలా మంది పిలుస్తూ ఉంటారు, రండి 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 అని పిలుస్తూ ఉంటారు.
ఇలాగా
మీరు ఒకసారి వెళ్ళి చూడండి, చూసి ఇక్కడ రండి. అక్కడికి ఇక్కడికి మీకు 50% డిఫరెన్స్ అవుతుంటుందండి.
ఇలా చూడండి, ఇవన్నీ చూస్తున్నారు కదా, 2300లో ఇస్తున్నాం. కలర్ అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఫ్రీ షిప్పింగ్. ఇంకా చూపించని శారీస్ ఇగో ఇన్ని ఉన్నాయండి.
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చూడవలసినవి.
ఇవి ఎందుకు చూపించలేదంటే వీడియో లెంత్ అయిపోతుంది, ఇంకా చూపించలేము. సో మీరు స్టోర్కి వస్తే ఇవన్నీ చూడొచ్చండి. ఇవి కాకుండా ఇవి చూస్తున్నారు కదా, ఎన్ని శారీస్ ఎన్ని శారీస్ ఎన్ని శారీస్ ఉన్నాయి, చుట్టూ శారీసే అండి. ఈ శారీస్ అన్నీ చూడాలనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేయాల్సిందే. మరో వెరైటీస్ మేము ముందుకు వచ్చినామండి. ఒకసారి చెప్పండి అన్న, ఇదేం వెరైటీ?
ఇప్పుడు దగ్గర మనకి కంచిపట్లో ఇచ్చేసాను కదా కాంట్రాస్ట్లో, ఇవన్నీ కూడా మనకి టిష్యూలో వస్తుంది.
అవును, టిష్యూల్నా?
టిష్యూలో కూడా ఇది ఇంకా స్పెషల్గా కంచి బార్డర్ వచ్చేసి ఇలా మీనా బుట్ట చూసారా.
వా,
డిజైన్స్ అయితే మనకు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చాలా వచ్చినాయి. అన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉంటాయి సారీస్. ఇలా చూసుకోవచ్చు. సారీ చూసారా, పళ్ళు 1 మీటర్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా plain tissue blouse. Colours designs అయితే మనం చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా.
ఇది ఒక డిజైన్. నేను ప్రతి డిజైన్కి ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఒక డిజైన్, ఇలా ఇది ఒక డిజైన్. మీకు డిజైన్స్ చాలా వచ్చినాయి, అన్నిట్లో కూడా కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
2-3 కలర్స్ వచ్చినాయి ప్రతి డిజైన్లో కూడా. ఇలా చూడండి,
చూస్తున్నా టిష్యూలో నెంబర్ ఆఫ్ శారీస్ అండి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. చూస్తుంటే చూడాలనిపిస్తుంది. రామన్న ఓపెన్ చేసే వరకు ఓపెన్ చేస్తారండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇగో ఇవే కాకుండా
చూడండి సారీ చూడండి, ప్రతి సారీ కూడా డిఫరెంట్ ఉంటుంది. నేను ఎన్ని చీరలు ఓపెన్ చేస్తానో అన్నీ కూడా different different designs.
షెల్ఫ్స్లలో Different designs, అసలు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్.
అది కూడా మనకి బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తాం.
బాగా
21K ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ 2100కే.
2100. చూస్తున్నా కానీ ఫ్యాన్సీ శారీ రేట్కి పట్టు శారీ టిష్యూలో మళ్ళీ.
ఇలా ఇలా చూసుకోవచ్చు, చాలా ఉన్నాయన్నమాట. ఇలా చూడండి, మంచి కంచి బార్డర్స్, మీనా డిజైన్స్తో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
అంటే వీటిలో మళ్ళీ కలర్స్ కూడా ఉంటాయి కదా అన్న?
సో మా 2-3 కలర్స్ వస్తాయి ఒక్కో డిజైన్లో.
చూస్తున్నా 2-3 కలర్స్ కాకపోతే మేము వీడియోలో చూపించట్లేదండి.
ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి. ఇలా 2 కలర్స్, ఇలా 3 కలర్స్ ఉన్నాయి, ఇలా 2-3 కలర్స్ కూడా ఉంటాయి.
2 కలర్స్
ఎందుకంటే మీకు అన్నీ ఓపెన్ చేయాలంటే అవ్వదు, ఇప్పటికే చాలా అయిపోయింది.
కాదు.
ఇంకా మనం చూపించవలసిన డిజైన్స్ వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మీకు కొన్ని చూపిస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 21K ఇస్తున్నాం
2100 ఫ్రీ షిప్పింగ్ అండి, All over India free courier అండి.
ఫ్రీ షిప్పింగ్లో.
స్టోర్ విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ చేయండి. అవునన్న, అది సండే రోజు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రెస్పాండ్ కావట్లేదు అని చెప్పేసి కాల్స్ వస్తున్నాయి.
లేదు, సండే కొంచెం బిజీగా ఉంటారు, ఎందుకంటే మనకి ఆఫ్లైన్ డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయిన కస్టమర్స్ కూడా చాలామంది వస్తారు. ప్రత్యేకంగా ఆన్లైన్ సంబంధించి అంతా కూడా మీరు కాల్ చేసినప్పుడు రాజు అని అడగండి, ఆయనే చూపిస్తాడు మొత్తం అంతా.
రాజు అన్న స్టోర్ విజిట్ చేసినప్పుడు అడగొచ్చు ఆయన పేరు, స్టోర్ మేనేజర్ ఆయన.
అడగచ్చు, మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు, రాజుగారు ఫోన్ ఎత్తట్లేదని కూడా చెప్పచ్చు.
అవును, ఆన్లైన్ మేనేజర్ ఆయనే.
ఆన్లైన్ మేనేజర్ మొత్తం అంతా ఆయనే.
ఓకే, చూస్తున్నారండి, రాజు అనే ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన ఆన్లైన్ మేనేజర్ అంట. మీకు ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి, లేకపోతే నా ఫోన్ లిఫ్ట్ చేయకుంటే కామెంట్లో పెట్టండి, రాజు గారు ప్లీజ్ ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పేసి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 2-1లో వస్తున్నాయి చూడండి.
2-1 అన్న ఏంటి శారీస్ ప్రత్యేకించి డబ్బాలలో పెట్టింది?
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయన్న.
స్పెషల్ శారీస్ ఇవి.
స్పెషల్ ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి.
ఓకే.
యాక్చువల్గా మనకి ఈ డిజైన్స్ అన్నీ కూడా బ్రైడల్లో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చే డిజైన్స్, 20,000 25,000లో వచ్చే డిజైన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట మీకు. ఇలా చూసుకోండి, డిజైన్స్, కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఇలా చూసుకోండి, బ్లౌజ్ స్మాల్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు మీకు, ఎంబోజ్ బుట్ట అంటారు దాన్ని.
సెల్ఫ్ డిజైన్ ఉంది.
అలానే మనకి శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్స్లో కలర్ కాంబినేషన్ చూడండి.
వావ్, సూపర్.
ఇది ఒక డిజైన్,
ఇది కూడా మంచి డిజైన్ అండి, కొత్త డిజైన్ అన్ని.
ఇలా ఎందుకంటే మనకి ఇందులో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా అలాగే వచ్చినాయి మనకి ఇందులో. చాలా దగ్గర దగ్గరగా 100 పీసెస్ పైన వచ్చినాయి ఇందులో మనకి.
100 పీసెస్ పైన.
100 పీసెస్ వచ్చినాయి.
అమ్మో, చూస్తారు కదండి, 100 పీసెస్ పైనే ఉన్నాయి ఇవన్నీ.
ఇలా చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, మీకు ఆ బార్డర్ చూడండి, కంచి బార్డర్ అనమాట.
ప్యూర్లో ఏవైతే డిజైన్స్ వస్తాయో అవి ఇప్పుడు తక్కువ బడ్జెట్లో మన కోసం తీసుకురావడం జరిగింది. దీంట్లో మంచి మంచి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి.
మీకు ఒక్కసారి అన్నీ ఎలా పెడతాను, అన్ని సారీస్ ఓపెన్ చేయలేను, చాలా వచ్చినాయి కాబట్టి మనకి టైం సరిపోదు. ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదైతే మాత్రం చాలామంది అడుగుతూనే ఉంటారు. సేమ్ దాంట్లో కలర్ కాంబినేషన్స్ ఇలా ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా 2500లో ఇస్తున్నాం.
2500.
2500లో.
చూస్తున్నారు, ప్యూర్లో వచ్చే డిజైన్స్ మనకు 2500లో తీసుకొచ్చారు. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Resellers are most welcome. Single sari కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ కాండి. కాంటాక్ట్ అయితే రాజు అనే అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి పిక్ చేసి మీకు వీడియో కాల్ అన్నీ చూపిస్తాడు. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా వీటిని ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. సండే రోజు ఒకరోజు మాత్రం కొంచెం బిజీగా ఉంటారండి. మీరు మండే, ట్యూస్డే ఎప్పుడైనా
చూడండి కలర్ కాంబినేషన్ చూడండి. ఇగో ఈ కలర్ కోసం అయితే చాలామంది అంటే చాలామంది అడుగుతారు. మంచి కాంబినేషన్ అనమాట. ఇందులో వచ్చేసి ఒక 2-3 పీసెస్ వస్తాయి ఈ కలర్ కాంబినేషన్.
మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి
మీకు స్క్రీన్ షాట్ పెట్టండి, లేదా దగ్గరలో ఉంటే మాత్రం మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేయండి.
అంతే.
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూడండి మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇలా చూస్తున్నారు ఎన్ని సారీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపిస్తున్నాం మీకు. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
చాలా బాగున్నాయి అన్న.
ఇలా చూడండి ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 2500లోనే వస్తుంది. రీసెలర్స్ కోసం అయితే మనం చాలా అంటే చాలా స్పెషల్గా 50,000 అబోవ్ తీసుకోండి, 5% డిస్కౌంట్ ఎక్స్ట్రా తీసుకోండి.
లావెండర్స్ మళ్ళీ వెరైటీ వచ్చేసింది దీంట్లో.
CBR అంటే ఏంటన్నా?
వెరైటీలకు పట్టు చీరలకు పెట్టినీళ్ళు, మెట్టినీళ్ళు, పెట్టినీళ్ళు అంతే.
CBR ప్లస్ ఇంకోటి కూడా ఉంది, CBR అంటే లెవెండర్స్, అదే అనమాట.
లావెండర్స్.
దానికోసం ఎవ్రీ సండే ఇలా కొత్త కొత్త కలర్స్ డిజైన్స్ లెవెండర్లో వస్తూనే ఉంటాయి, ఇస్తూనే ఉంటాం. చూడండి బిగ్ బార్డర్లో వచ్చింది ఇది. బిగ్ బార్డర్లో వచ్చింది చూడండి.
వావ్.
ఇలానే మనకి డిజైన్స్ వచ్చినాయి.
Designs.
అదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. ఇలా ఇదొక డిజైన్, డిజైన్స్ వచ్చినాయి మనకు 4-5 డిజైన్స్ వచ్చినాయి అనమాట. కానీ క్వాలిటీ మాత్రం 100% ప్రీమియం క్వాలిటీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఇలా కూడా వచ్చింది మనకి లెవెండర్లోనే ఈ కాంబినేషన్ చూడండి.
Okay, green border.
మనకు లావెండర్ సెల్ఫ్లో ఉంటాయి, కాంట్రాస్ట్లో ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇవే మన అసలు ప్యూర్లో ఇవే శారీస్.
ఇది చూడండి, మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు. ఈ క్వాలిటీ అయితే మీకు 5000 ప్లస్లో వస్తాయి.
ఈజీగా.
మనకి 1600లో మనం లెవెండర్ ఇస్తున్నాం, 2300లో లెవెండర్ ఇస్తున్నాం, 25లో ఇస్తున్నాం. నేను చూపించే ఈ క్వాలిటీ అయితే మాత్రం మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 5000 అబోవ్ వస్తుంది.
ఎస్,
మన సిబిఆర్లో మాత్రం 2500కి ఇస్తున్నాం చూడండి.
2500.
2500కి.
రియల్ చెప్తున్నానండి, మార్కెట్తో కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర 50% తక్కువ రేట్కి అయితే ఉంటాయండి.
మీరు డిజైన్ చూసుకోవచ్చు, ఇలా చూసుకోవచ్చు. మీకు ఎన్ని ఉన్నాయో చూడండి. బిగ్ బార్డర్లో కూడా ఒక 3-4 పీసెస్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో చూసుకోవచ్చు. ఎందుకంటే సిబిఆర్ అంటే లెవెండర్స్ ఎవ్రీ వీక్ ఇస్తానే ఉంటాం, అయిపోతూనే ఉంటాయి.
అంతే.
మేము ఇంకా అయిపోయిందని ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఇంకా లెవెండర్ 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 అంటానే ఉన్నారు.
అసలు ఎన్ని తెచ్చినా
దానికోసం ఇంకా తెప్పిస్తానే ఉన్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి 2500లోనే ఇస్తున్నా.
2500కి ఇంత మంచి వెరైటీస్ అండి.
ఇలా చూడండి,
ఇవే కాదు, ఇంకా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి లావెండర్స్లోనే.
ఇలాగే ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
అన్నయ్య నెక్స్ట్ వెరైటీ ప్లీజ్.
ఇవన్నీ కూడా మనకి silk mark saris, silk mark saris ఇలా చూసుకోవచ్చు మీరు.
Silk mark saris. Okay,
100% pure silk mark saris, bridal కలెక్షన్లో స్పెషల్ ఆఫర్ అనమాట ఇది. చూసుకోవచ్చు ఇలా
pure silk mark.
Pure, ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఇలా చూసారా, టిష్ బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే,
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి. ఈ డిజైన్ చూడండి, అన్ని సెల్ఫ్లో అనమాట. ఇది ప్యూర్ బ్రైడల్లో కూడా సెల్ఫ్ ఇస్తున్నాం మనం.
టిష్యూలో ప్యూర్ బైడల్ అండి, సెల్ఫ్ ఇవన్నీ.
ఇలా చూడొచ్చు, ఈ కలర్ కాంబినేషన్ చూడండి.
పింక్ మెజంతా
యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి 18,000 20,000 ఆ రేంజ్లో సారీస్ అన్నీ కూడా మనకి యాక్చువల్గా ఏంటంటే చాలా స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నాం. మన సిబిఆర్లో ఎవ్రీడే ఏదో ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
ఎవ్రీడే ఉంటుంది. అవును.
ఈ సండే మనం ఎప్పుడు ఇచ్చే సారీస్తో పాటు ఇంకా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్లో కూడా ఆఫర్ ఇస్తున్నాం. ఎనీ సారీ తీసుకోండి 7500కి ఇస్తున్నాం మనం.
7500
7500కి ఇస్తున్నాం చూడండి.
సిల్క్ మార్క్ శారీస్ అండి.
ఇలా చూడండి, మీకు డిజైన్ చూసుకోవచ్చు. 7500కి ఇస్తున్నాం.
వావ్.
మీరు అందుకనే స్టోర్కి విజిట్ చేస్తే ఇటువంటి ఆఫర్లన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. మనకి వీడియో కాల్లో కూడా చూపిస్తాం, కలర్ కొంచెం డిఫరెంట్ కనిపిస్తూ ఉంటాయి.
అంతేలే,
ఎందుకంటే బ్రైడల్ సారీస్ కాబట్టి మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవుతే కలర్స్ చూసుకోవచ్చు, మంచి ఆఫర్స్ తీసుకోవచ్చు. ఇవే కాదు, పెట్టుబడి చీరలు ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనం ఎప్పుడు ప్యూర్ తీసుకున్నా కానీ స్టోర్ విజిట్ చేసి తీసుకుంటే బాగుంటుందండి.
ఇలాగ
సో ట్రై చేయండి స్టోర్ విజిట్ చేయలేమన్నా.
మళ్ళీ మీరు ఫోన్లో నాకు ఈ కలర్ చూపించారు, ఈ కలర్ వచ్చింది, మళ్ళీ కంప్లైంట్లు కూడా చేసేది మీరే.
అవును.
ఇటువంటి పెద్ద చీరలు కొన్నప్పుడు మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేస్తే ఏమవుతుందంటే వీటితో పాటు ఇంకా వెరైటీస్, మన సిబిఆర్ అంటే పట్టు చీరలు అంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి.
నేను చూపించే శారీసే కాకుండా షోరూమ్ నిండా కూడా బ్రైడల్ కలెక్షన్, ఎందుకంటే ఓన్ వీవర్స్, అందుకని కలెక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. దానికోసం స్టోర్కి విజిట్ చేస్తే ఇటువంటి వెరైటీస్ అన్నీ కూడా స్టోర్లో చూసుకోవచ్చు. చూడండి, ఇదైతే మనకి చాలా స్పెషల్ ఆఫర్ ఇది.
స్టోర్కి సపరేట్ సెక్షన్ ఉంటుందండి, ఒక రూమ్ ఉంటుంది. అక్కడికి వచ్చేసి రాజుగారు అని చెప్పేసి అంటే ఒక అబ్బాయి ఉంటాడు,
ఆన్లైన్లో సెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలా
ఆయన్ని దగ్గర నుండి చూపిస్తాడు.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి 7500కి ఇస్తున్నా చూడండి. ఇలా ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, ఇవన్నీ కూడా మనకి pure handloom silk mark saris అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, 7500కే ఇస్తున్నాం.
ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పాలండి. ఇవి మార్కెట్లో 15,000 ఉంటాయి, 50% తక్కువ ప్రైస్కి అయితే వీళ్ళు ఇస్తున్నారు సిల్క్ మార్క్ శారీస్ అండి.
సార్ రేట్ కూడా నేను చూడలేదు, 19,000 సారీ.
అబ్బా అబ్బా అబ్బా, చూస్తున్నా ప్రూఫ్ కూడా మా ముందే ఉందండి.
అదే మనకి 50% అయితే 9500 అవుతుంది.
బట్ మనం 7500కి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్,
7500కే ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి సారీ చూసారు ఎంత బాగుంది ఇది.
ఇంకేం కావాలండి, చాలా బాగుంది.
చూడండి, ఇవన్నీ కూడా 7500కి వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి చూడండి.
చూసారు అండి, చాలా మంచి మంచి శారీస్ అయితే ఇవాళ రామన్న మనకు చూపించడం జరిగింది. మరి చూసారు, ఇవన్నీ మీరు ఎప్పుడు పర్చేస్ చేస్తారో చూడండి. అంటే మీకు ఏమైనా డౌట్స్ గిట్ల ఏమైనా ఉంటే వీడియో మీద నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంటుందండి. ఆ డిస్ప్లే అయితే దానికి మీరు స్క్రీన్ షాట్స్ పంపించండి, మీకు నచ్చిన శారీస్ పర్చేస్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ గిట్ల ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే, సో మీరు చేయాల్సిందల్లా వీడియోని చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.